హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి నేను వంద రూపాయల ఖర్చుతో మీ ఫ్రిడ్జ్ని మీరే ఏ విధంగా రిపేర్ చేసుకోవాలని నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. మీ ఫ్రిడ్జ్ అనేది లైట్ వెలుగుతుంది బట్ కూలింగ్ రాకపోయినా, మరియు ఫ్రిడ్జ్ అనేది బ్యాక్ సైడ్ మనం విన్నప్పుడు టిక్ టిక్ అనే ఒక సౌండ్ వస్తుంది. ఆ విధంగా సౌండ్ వచ్చినా కూడా మనం అనేది వంద రూపాయల ఖర్చుతో మీ ఫ్రిడ్జ్ని మీరే ఎటువంటి ఇంకా ఎక్స్ట్రా ఖర్చు లేకుండా మీరే రిపేర్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది నేను ఇప్పుడైతే మీకు చూపిస్తాను, మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. కాకపోతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. మీరు ఎలా రిపేర్ చేసుకోవాలనేది మీకే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసరికి మనం ఫ్రిడ్జ్ని అయితే చూపిస్తాను, నేను ఆన్ చేసి మీకు అర్థమవుతుంది. చూడండి, మనకి ఫ్రిడ్జ్లో అనేది ఈ విధంగా బల్బ్ అయితే వెలుగుతుంటుంది, కానీ కూలింగ్ అయితే రాదు. ఇది ఈ ప్రాబ్లం ఉన్నా మరియు దీంతో పాటు ఒకసారి నేను మీకు ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్కి వచ్చి చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనకి ఒక సౌండ్ వినండి, ఇప్పుడు మీకు ఒకటి వినపడుతుంది. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా మనకి సౌండ్ వచ్చినా కూడా వంద రూపాయల ఖర్చుతో చూడొచ్చు. మీకు నేను చూపిస్తాను. ఈ వంద రూపాయల ఈ కాయిల్స్ అనేది మనం చేంజ్ చేస్తే మనకి ఫ్రిడ్జ్ అనేది వర్క్ చేస్తుంది. చూడొచ్చు, మీకు ఒకసారి మార్చి అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి మనం ప్లగ్ అనేది ఆఫ్ చేసి పవర్ అయితే డిస్కనెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం ఇది ఈ విధంగా దీని వైరింగ్ అయితే తీసేయాలి. ఒకసారి లైట్ అనేది వేసి చూపిస్తాము. తీసేసిన తర్వాత మనకి ఈ కాయిల్స్ అనేది రిమూవ్ చేసుకోవాలి ఇక్కడ నుంచి. ఈ విధంగా మనము పాత కాయిల్స్ అయితే రిమూవ్ చేసుకున్నాం. చూడొచ్చు, అలాగే పాత కాయిల్స్ అయితే రిమూవ్ చేస్తాము. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, కొత్త వచ్చి ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇవి మనం అనేది తగిలిచ్చి ఆన్ చేద్దాం. ఓకే, చాలా ఈజీగా ఈ విధంగా మనం కాయిల్స్ అనేది చేంజ్ చేస్తాం. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను మీకు.
చూసారా, చేంజ్ చేసినా కూడా మనకి సేమ్ టు సేమ్ ఇదే విధంగా అయితే సౌండ్ వచ్చింది. ఇది ప్రాబ్లం. ఇప్పుడు దీని గురించి నేను డీటెయిల్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఈ విధంగా మీరు యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తుంటారు. మీరు ఈ విధంగా ఈ చిన్న ఈ పార్ట్స్ అనేది చేంజ్ చేస్తే మీ ఫ్రిడ్జ్ అనేది పనిచేస్తుందని చెప్పి, కానీ ఇదైతే రాంగ్. అన్నిటికీ పనిచేయదు, పని చేయొచ్చు. మ్యాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండొచ్చు. ఎందుకంటే అన్నిటికీ అదే ప్రాబ్లం ఉండకపోవచ్చు, ఒక్కొక్క దానికి అదే పోయి ఉండొచ్చు, ఇంకొక దానికి వచ్చేసరికి వేరే ప్రాబ్లం ఉండొచ్చు. దీంట్లో చాలా రకాల కంపోనెంట్స్ ఉంటాయి కాబట్టి మన రెఫ్రిజిరేటర్లో కంప్రెసర్ పోయి ఉండొచ్చు, లేదంటే మనకి థర్మోస్టాట్ పోయి ఉండొచ్చు. ఆ మూమెంట్లో కూడా మనకి లైట్ అనేది వెలుగుతుంది, కానీ కూలింగ్ రాదు. అది దీనివల్ల మీరు ఏమవుతుందంటే అది మార్చినప్పుడు మీ అమౌంట్ అనేది ఊరికే వేస్ట్ అయిపోతుంది. మార్చినా కూడా పని చేయదు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక కాయిల్ మార్చినప్పుడు బాగున్న కంప్రెసర్ కూడా చెడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే దాంట్లో మనకి చాలా రకాల కాయిల్స్ అనేది వస్తాయి. అంటే రన్నింగ్ రైట్ are left ఒక్కొక్కసారి షార్టేజ్ వచ్చేస్తుంది. మీరు రాంగ్ అనేది వైరింగ్ కనెక్షన్ ఇచ్చారంటే, రాంగ్ రిలే అనేది తెచ్చి తగిలించారనుకోండి, మీ ఆ షార్టేజ్ అయిపోయి వైరింగ్ అనేది కూడా కాలిపోయే అవకాశం ఉంది. బట్ దీంతోపాటు మీరు ఒకవేళ సైజ్ అయినా దానికి మీకు అర్థం కాక అది దాంట్లో one sixth, one third, one eighth ఇట్లా రకరకాల కాయిల్స్ అనేది వస్తుంటాయి. అవి మనకి ఒక్కొక్క కాయిల్ ఒక్కొక్క విధంగా అయితే సెట్ అవుతుంది. ఒక్కొక్క కంప్రెసర్ కంటే కంప్రెసర్ సైజుని బట్టి కూడా మారుతుంది. ఈ విధంగా కాయిల్ సైజులు అనేది పెద్దవి చిన్నవి ఉంటాయి. అప్పుడు మనము పెద్ద కంప్రెసర్కి చిన్న సైజు కాయిల్ అనేది అంటే ఆ నెంబర్ అనేది మారినప్పుడు దాని యొక్క హెచ్పి అనేది మారిపోతుంది. ఆ విధంగా హెచ్పి మారినప్పుడు దాని కాయిల్స్ కూడా వేరే వేరే సైజులు ఉంటాయి. అప్పుడు మనము పెద్ద కంప్రెసర్కి చిన్న కంప్రెసర్ యొక్క కాయిల్స్ తీసి తగిలించామనుకోండి, కాయిల్స్ అనేది డ్యామేజ్ అయిపోతాయి. అదే మనం ఒకవేళ చిన్న కంప్రెసర్కి మనకు తెలియక పెద్ద కంప్రెసర్ యొక్క కాయిల్స్ అనేది తెచ్చి తగిలిస్తే మనకేమవుతుందంటే ఉన్న కంప్రెసర్ కూడా కాలిపోతుంది వైండింగ్. బాగా ఒకవేళ అది కరెక్ట్గా తగిలించుంటే ఆ ఫ్రిడ్జ్ అనేది రన్నింగ్ అయ్యేది. కాకపోతే మీరు అట్లా అది తెలియక అది వేరే తగిలించడం వల్ల మీకు కంప్రెసర్ అనేది పూర్తిగా అయితే డ్యామేజ్ అయిపోతుంది. అప్పుడు మీకు ఆ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్తో పోయేదానికి మీరు వచ్చేసరికి ఒకేసారి వేలు వేలు అయితే ఖర్చు పెట్టుకోవాలి. ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఒకవేళ మీరు ఒకవేళ కంప్రెసర్ చేంజ్ చేసుకోవాలన్నా ఫైవ్ థౌజండ్ పైనే మీకైతే కాస్ట్ పడచ్చు. ఒక్కొక్క మోడల్ని బట్టి ఒక్కొక్కటి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరైతే రిపేర్ చేయకండి. ఈ విధంగా రిపేర్ చేశారనుకోండి మీరు మీకు ఓన్లీ ఈ వీడియోస్ అనేది యూట్యూబ్లో ఎందుకంటే ఓన్లీ అవగాహన కోసం మాత్రమే మీరే రిపేర్ చేయమని చెప్పి అయితే మేము ఎంకరేజ్ చేయము. ఎందుకంటే ఓన్లీ మీకు ఒక అవగాహన వస్తుందని చెప్పి అయితే మాత్రమే మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంటాము. కాబట్టి మీరు యూట్యూబ్లో చూసి ఈ విధంగా అయితే ఈ మార్చకండి. ఎందుకంటే మీకు అవగాహన లేనప్పుడు మీరు మార్చారనుకోండి, ఈ విధంగా ఉన్న కంప్రెసర్ కూడా కాలిపోయే అవకాశం ఉంది. ఇది చెప్పడానికే నేను మీకైతే వీడియో తీశాను, మీరు తప్పుగా అయితే అనుకోకండి. ఓకే ఫ్రెండ్, ఈ విధంగా మనము ఫ్రిడ్జ్ అనేది ప్రతి ఒక్కటి మనమే రిపేర్ చేయడానికి కుదరదు, ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాబ్లం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇప్పుడు ఫ్రిడ్జ్ని కూడా ఎలా చెక్ చేయాలని చెప్పి అయితే నెక్స్ట్ వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తాయి, మీరు అవి కూడా చూడండి, ఫాలో అవ్వండి, మీకు అర్థమవుతుంది. ప్రతి చిన్న పాయింట్ని కూడా ఎలా చెక్ చేయాలని చెప్పి అయితే వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా వంద రూపాయల ఖర్చుతో మన ఫ్రిడ్జ్ని మనము ఎటువంటి ఎక్కువ ఎక్స్ట్రా ఖర్చు లేకుండా మనమే రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే నేను చూశాను. మీరు ఈ విధంగా అయితే రిపేర్ చేసుకోకండి. ఈ విధంగా అన్నిటికీ ఒకటే ప్రాబ్లం ఉండదు. మీరు ఆ విధంగా చేసుకున్నారంటే మీ ఫ్రిడ్జ్ని మీరే చెడగొట్టుకుంటారు. కాబట్టి ఈ విధంగా అన్ని ప్రాబ్లమ్స్ మనమే చేయాలంటే కుదరదు. అది కాక హండ్రెడ్ రూపీస్లో అవ్వదు. దానికి సర్వీస్ ఛార్జెస్ అంటే టెక్ టెక్నీషియన్ వస్తే మాత్రం దాని సర్వీస్ ఛార్జెస్ కాస్ట్ అంతా కలిపి కొంచెం ఎక్కువే అవుతుంది. కాకపోయినా మీరు అది మార్చుకోండి. అలా మార్చుకోకుండా మీరే మార్చుకున్నారంటే మీకు కష్ట కంప్రెసర్ అనేది పోయిందనుకోండి, మీరు చాలా అయితే ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. అదే కాక ఏదైనా వైరింగ్ అనేది షార్టేజ్, రాంగ్ కనెక్షన్ ఇచ్చి వైరింగ్ షార్టేజ్ అయిపోయింది అనుకోండి, ఇక మీకు ఫ్రిడ్జే పనికి రాకుండా కూడా పోవచ్చు. కాబట్టి ఈ విధంగా అయితే రిపేర్ చేసుకోకండి. ఓకే ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించాను అనుకుంటున్నా. మా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకా కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Okay, thank you, bye bye.